एमबीएम एक बार के శుక్రవారం జాయిన్ అయ్యావండి తొట్టి నొప్పి అన్నాడు బాగా తొట్టు నొప్పితో అల్లాడిపోతున్నాడు అల్లాడిపోతున్నాడు అని మంగళగిరి తీసుకెళ్తాం మంగళగిరి తీసుకెళ్దామని మంగళగిరిలో ఉన్న ఆయన ఇక్కడికి మాకు ఆరోగ్యశ్రీ మీద పెట్టిస్తామని ఇక్కడికి రాసేది ఆయన అక్కడికి అడిగామండి మరి మా నాన్నకి ఇంత పక్షపాతం ఉంది ఎలా ఆపరేషన్ చేయొచ్చా లేదని కూడా అడిగాము ఏం కాదమ్మా అని ఆయన ఇక్కడికి పంపించారు ఇక్కడ పంపించినాక అప్పుడు వాళ్ళ ఇద్దమ్మ సర్జరీ అన్నారు ఏం సార్ మరి ఇలా మా నాన్నకి పక్షవాతం ఉంది స్ట్రోక్ మనిషి ఆపరేషన్ చేసేదన్న ప్రమాదం ఉందా అని కూడా అడిగాను సార్ మేము ఏం ప్రమాదం కాదమ్మా అన్నారు ఏం ప్రమాదం లేదమ్మా అన్నారు ప్రమాదం లేదన్నారు ఆపరేషన్ చేశారు అనే సంగతి కూడా మాకు తెలియదు లోపలికి తెలిసిన ఎవరో చెప్తే మేము వెళ్ళాం పైకి ఆపరేషన్ చేసింది కూడా ఇలా చేసామమ్మా ఇది రాడ్ చేసామమ్మా అని కూడా మాకు చూపించలేదు ఒక రోజు ఉంచారన్న మా నాన్నే అంటే ఒక రోజు నుంచి ఇవాళ రూమ్ కు షిఫ్ట్ చేశారు పండు నేను అప్పుడు రూమ్కి షిఫ్ట్ చేసేది వచ్చేసింది లేడు మీ అనుమానం ఏంటమ్మా ఏంటి మాకు ముందే పళ్ళ కాదంటే మా నాన్న మేము ఎంత కొంట బతికించుకునేవాళ్ళం అన్న ఎందువ చనిపోయారా మళ్ళంతా అయిపోయినాక ఐదుప్పుడు వచ్చి స్లిప్పులు ఇచ్చారు స్లిప్పులు ఇచ్చారు మందులు అన్నది ఇచ్చారు నానా నానా